Welcome to Amma's Telugu Kitchen.
Hello అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే ప్రాన్స్ బిర్యానీ చేశానండి. చాలా బాగా వచ్చిందండి. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి. ఇది ఎంత సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలండి. హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకుని క్లీన్ చేసి పెట్టానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేశాను. 4 పచ్చిమిర్చి నాట్లు పెట్టానండి. ఒక క్యారెట్ రౌండ్గా కట్ చేశాను. ఒక టమాటా, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర. దీనికైతే అసలైంది ఏంటంటే మసాలా అయితే ఇంట్లోనే తయారు చేస్తానండి. బయట మసాలాలు ఏమి వేయను. ఒక 5-6 ఎండుమిర్చి, అనాస పువ్వు, 4 యాలక్కాయలు, ఒక 6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 20 మిరియాలు ఇవి తీసుకోవాలండి. ఇవన్నీ అయితే పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని గ్లాసున్నర బియ్యం అయితే తీసుకున్నానండి, బాస్మతి రైస్. ఇవి శుభ్రంగా నీట్గా 2-3 సార్లు కడుక్కుని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వేసుకుని నానబెట్టాలండి. బియ్యం అయితే నానబెట్టేసానండి. ఈ మసాలా సరుకులు ఉన్నాయి కదా, వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని వీటిని నూనె ఏమీ లేకుండానే ఫ్రై చేసుకుందామండి. దోరగా ఎగేదాకా ఫ్రై చేయాలి. ఈ బిర్యానీకి అయితే ఈ మసాలానండి టేస్ట్ని ఇస్తుంది. ఇవైతే ఏగిపోయినాయి చాలా మటుకి. ఇవి మిక్సీ చేసుకుందామండి. ఇవి మిక్సీ చేసుకుని పొడి చేసుకుందాం. అదే పాన్లో రొయ్యలు ఉన్నాయి కదండి, అవి నీళ్ళు ఇంకేదాకా మగ్గబెట్టుకుందామండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఇవి నీళ్ళు ఇంకేదాకా మగ్గబెట్టుకుందామండి. ఈ ప్రాన్స్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసానండి నేను. ఇవి వేసాక బిర్యానీ సరుకులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి దోరగా వేగనిద్దాం. ఇవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగనిచ్చుకుందాం అండి. ఈ రొయ్యలు అయితే చాలా మటుకు నీళ్ళు ఇంకిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేగినాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం, క్యారెట్ వేసుకుందాం. వీటితో పాటు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
తర్వాత రొయ్యలు మగ్గబెట్టుకున్నాం కదండి, ఆ రొయ్యలు కూడా వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా పట్టేలాగా రొయ్యల్ని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఈ రొయ్యలకి మొత్తం మసాలాలు పట్టేదాకా 2 నిమిషాలు అయ్యాక మూత తీసి నేను మసాలా చేసి పెట్టుకున్నాను కదండి, అదొకైతే 4 స్పూన్లు వేస్తున్నాను. ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీకి. ఇంకా వేరే మసాలాలు ఏమి వేయనండి, ఇది ఒకటే సరిపోద్ది. ఈ మసాలా కూడా వేసాక బాగా కలుపుకోవాలండి. రొయ్యలకు మొత్తం మసాలా పట్టేలా కలుపుకొని రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇందాక వేసాను కదా, ఇప్పుడు 3 స్పూన్లు వేసాను. కారం అయితే వేయనండి దీనికి, ఈ మసాలా సరిపోద్ది. ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారం అయితే సరిపోద్ది. మసాలాలు అయితే రొయ్యలకి బాగా పట్టినాయండి. ఇప్పుడు బియ్యం కూడా వేసేసుకుందాం. నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం బియ్యం అన్ని మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం గ్లాసున్నర బియ్యం తీసుకున్నాం కదండి, 2 గ్లాసులన్నర వాటర్ అయితే తీసుకున్నాను నేను. బాస్మతి రైస్ కదండి, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోద్ది. వాటర్ వేసేసుకుని కలుపుకున్నాక సాల్ట్ చూసుకుని సరిపోతే వేసుకోవాలి. నాకైతే సరిపోలేదండి, ఒక స్పూన్ వేసాను. వేసుకుని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం అండి. కుక్కర్ మూత అయితే పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుందామండి. ఐలో పెట్టుకొని 3 విజిల్స్ అయితే అయిపోయినాయి. బిర్యానీ అయితే రెడీ అయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. పైన అయితే లాస్ట్గా కొత్తిమీర చల్లుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యేనండి, బయటది కాదు. చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి. బిర్యానీ అయితే బాగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. మీరు కూడా ప్రాన్స్ బిర్యానీ చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం.
ప్రాన్స్ బిర్యానీ అయితే సూపర్ వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.